అమ్మా, చెప్పు.
ఒక్కడు వచ్చి పేరు గుంజుకుపోయిండు సార్. ఆడెంబట నేను ఉరికిన, పట్కర దుకాణం దాకా ఉరికి ఆడ బండి ఎక్కిపోయిండు సార్.
ఎన్ని గంటలకు అయింది ఇది?
7:30, పావుతక్కువ 8 అయిందచ్చు.
మీరు ఎటు పోయారు మరి?
కార్ఖానలకు పోయినా సార్.
ఒక్కళ్ళే ఉండేనా?
నేను ఒక్కదాన్నే పోయితే ఆడు ఇక నా వెనక వచ్చింది నేను చూడండి సార్.
వెనక ఎట్లా వచ్చాడు?
ఆడు ఇక్కడికి వెళ్ళి వచ్చిండు, నేను వెనక ముంగట అత్తి. ఆడు వెనక నేను ఎందుకు మరి చూసిన సార్, మా సక్క మేము మొత్తం. ఇక నేను వెనకకు మరలే, ఎటు చూడలే సార్. ఆడు గుంజుకొని పోంగా అవ్వా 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 అనుకుంటూనే ఉరికిన. ఇక ఉరికి పటకర దుకాణంలోకి పోయి అవ్వా నా పేరు వాయి పేరు వాయి అంటే పటకర ఆయన బండి ఎక్కించుకొని కొంచెం జరిగిండు. మా వాళ్ళకి చెప్పు, మా వాళ్ళకి చెప్పు సార్, మా వాళ్ళకి చెప్పు నా పేరు పోయిందంటే ఆడ దించిండు, బండి ఎక్కించుకొని పోయి దించిండు. ఇక వాళ్ళు ఫోన్ చేసిండ్రు, మా వాళ్ళు వచ్చి ఇక అందరు గూడేమైంది సార్.
లేదు అంటే ఆడు ఒకటే పని ఆడు నడుచు.
సార్ బండి మీద వచ్చిండు వాడు. ఒక్కడు అటు ఉన్నాడు, ఒక్కడు నా వెనక వచ్చి గుంజుకపోయిండు పేరు. పేరు గుంజుకపోయిండు, నేను ఆడెంబట ఉరికిన.
ఎన్ని తులాలది?
3 తులాలు సార్, 3 తులాలు. కూటి మీద ఎక్కిపోయిండు, ఆడెంబట ఉరికినా. ఇక వాళ్ళని ఉంటే సుఖ దొరుకుతుంది కానీ వాళ్ళు ఎదురు రాలేరు.
ముఖంకి ఏమైనా వేసుకున్నాడా?
ఏం వేసుకుంది సార్.
చూసి ఏర్పడేస్తారా?
ఇక ఏర్పడితే మా ఏర్పడి చేస్తాను కానీ సబ్బు కలర్ రంగు ఉండే సార్.
అంగే.
సబ్బు కలర్. ఇక కానీ నేను ఏమి చూడలేదు సార్. ఇక ఆడు ఇక వెనక వచ్చింది చూడలే, ముంగట వచ్చి వెనకెళ్ళి వచ్చి ఇక మంచిగా గుంజుకొని పైన ఇది.
సరే.
వెళ్ళింది. ఇంకా ఏడు కాకముందే పోయినా నేను కార్ఖానలకు, పావుతక్కువ 8కి వచ్చినా నేను ఇటు.
పోలీసులకు ఫిర్యాదు చేశారా?
పోలీసులు వెంటనే వచ్చిండ్రు సార్. పోలీసులు 7 మంది వచ్చిండ్రు, ఎక్కొచ్చిండ్రు సార్, ఇంటికి వచ్చిండ్రు, టౌన్లకు సుఖ పోయిండ్రు.
ఫిర్యాదు చేసినట్టే కదా?
సరే. వెళ్ళింది. ఇంకా ఏడు కాకముందే పోయినా నేను కార్ఖానలకు, పావుతక్కువ 8కి వచ్చినా నేను ఇటు.
పోలీసులకు ఫిర్యాదు చేశారా?
పోలీసులు వెంటనే వచ్చిండ్రు సార్. పోలీసులు 7 మంది వచ్చిండ్రు, ఎక్కొచ్చిండ్రు సార్, ఇంటికి వచ్చిండ్రు, టౌన్లకు సుఖ పోయిండ్రు.
ఫిర్యాదు చేసినట్టే కదా?
సరే సార్.